అందరికీ నమస్తే నుల్లా, అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారులే. ఇలా కూడా మంచి మంచి కుల్లం కుల్లం ముచ్చట్లతో మళ్ళా మేమిద్దరం వచ్చేసినాం.
ముందుగల హెడ్లైన్ చూసేద్దాం పర్రి.
సర్పంచ్లకు పైసలు ఇయ్యమని వార్నింగ్లు, హద్దులు దాటుతున్న లీడర్లు. పట్నం రోడ్లకు రాబోతున్నాయి కొత్త పేర్లు, వాళ్ళేం మిలగబెట్టిర్రు అంటున్న హరీష్ అన్న. రాహుల్ సిప్లిగంజ్ కి కోటి రూపాయల సాయం, మరి ఆడబిడ్డలకిచ్చే కళ్యాణ లక్ష్మి ఏది రేవంతం సారు? సర్పంచ్ ఎన్నికలకు ప్రచారానికి వచ్చిన లీడర్లకు నిరసన సెగలు, పాపం ఏం చేయలేక వెనుదిరిగిపోతున్న కాంగ్రెస్ ఎమ్మెల్యేలు. స్టేషన్ ఘన్పూర్లా సర్పంచ్ అభ్యర్థిని అడ్డుకున్న పోలీసులు, కాంగ్రెస్ హామీలు ఏమైనాయంటూ నిరసనకు దిగిన బీఆర్ఎస్ కార్యకర్తలు. ఆలేరు ఎమ్మెల్యే వింత ప్రచారము, బ్లాక్మెయిల్ చేస్తే ఓటెట్లా వేస్తారు సారు? రివర్స్ కొట్టిన రేవంత్ రెడ్డి సారు ప్లాను, వాళ్ళొచ్చిన వాళ్ళంతా కేసీఆర్ సార్ పాలన సూపర్ అని సర్టిఫికెట్. ఏ కావేరి, నేను చెప్పిన మాట వినకపోతే నేను గీసిన గీత దాటిన వనుకో.
ఆ అనుకో, ఏంది?
ఇగో నీకేం పని చేయ చెప్తున్నా నేను.
వాయమ్మనే, పెద్ద వార్నింగే ఇది. నువ్వేమన్నా ఎమ్మెల్యేవా ఎంపీవా? నువ్వు వార్నింగ్ ఇస్తే నేనెందుకు భయపడతా?
హలో, మాకు తెలిసిన వాళ్ళు ఎమ్మెల్యే సార్ పక్కనే ఉంటారు, ఒక్క ఫోన్ కొట్టిందనుకో బిడ్డ.
ఏ ఏంది బెదిరిస్తున్నావా ఇప్పుడు? భయపడల్లా? ఆమె అట్లే ఓవర్ చేస్తుంది అని గీడ కూడా ఎమ్మెల్యే మేడం భర్త అయిననే ఎమ్మెల్యే లెక్కనే ఫీల్ అయ్యి ఎట్లా వార్నింగ్ ఇస్తుండో మీరు కూడా ఒకసారి చూడుర్రి.
ఓయ్ అమ్మనే, పెద్ద వార్నింగ్ ఏపో. ఎమ్మెల్యేవా సారు ఎంపీవా? ఎందుకు గంతగానం వార్నింగ్ ఇస్తున్నారు? ఇది ప్రజాస్వామ్యమా లేకపోతే రాచరికం నడుస్తున్నదా ఏంది? మీకు దమ్ముంటే ఎమ్మెల్యేకి సపోర్ట్ లేకుండా ఒక్క అభివృద్ధి పైన చేయగలరా? ఇక కాంగ్రెస్ సర్పంచ్ అభ్యర్థి గెలవకపోతే అభ్యర్థి ఎయ్యం, ఓపెన్ ఛాలెంజ్ అంటూ ఇక సత్తుపల్లి ఎమ్మెల్యే మట్టా రాగమయి భర్త మట్టా దయానంద్ సారు గిట్ల బహిరంగ బెదిరింపులకు పాల్పడుతున్నట్టు. ఇక ఏంది సారు, మనం ఇది ప్రజాస్వామ్యంలో ఉన్నామా లేకపోతే రాచరికంలో ఉన్నామా? ఈ బెదిరింపులేందన్నట్టు.
విద్య, షాపింగ్ వస్తావా సాయంత్రం?
అమ్మో, నేను రాను ఈ పట్నంలో, కాటగలుతా ఒక్క గల్లీ అనుకొని ఇంకో గల్లీలకు పోతే ఆయనత.
పిచ్చా పిల్ల, పేర్లు ఉండనే ఉంటాయి కదా రోడ్లకు, అన్ని రోడ్లకు ఎందుకు కాటగలుస్తావు?
అవునా, సరే అయితే ట్రంప్ రోడ్లో ఎక్కుదాం బస్సు, పుతిన్ రోడ్లో దిగుదాం బస్సు.
ఓ పిల్ల, పిచ్చిలేసిందా నీకేమన్నా? పిచ్చ మాటలు మాట్లాడుతున్నావు. ఇప్పుడు చైనా అమెరికా వాళ్ళ పేర్లను ఎందుకు తీసుకొస్తున్నావు?
ఓ పిచ్చి, నీకే పిచ్చి లేచింది. రెండొద్దులు ఆగితే పట్నంలో గివే పేర్లు ఈనబడతాయి. అవునులా, ఈ ముచ్చట మీకు ఎరికేనా? హైదరాబాద్ రోడ్కు డొనాల్డ్ ట్రంప్ పేరు పెడతాడట మన రేవంత్ రెడ్డి సారు. ఇక గచ్చిబౌలిలున్న యుఎస్ కాన్సులేట్ జనరల్ రోడ్కేమో డొనాల్డ్ ట్రంప్ పేరు ఖరారు చేసిండట. ఇక ఫ్యూచర్ సిటీ ప్రధాన రహదారికి రతన్ టాటా పేరు పెడతాడట. ఇక గూగుల్, స్టీల్, మైక్రోసాఫ్ట్, విప్రో జంక్షన్ల పేర్లతో కొన్ని రహదారులు కూడా వేసిండట. ఇక హైదరాబాద్లో ఉన్న పలు రోడ్లకన్నిటికీ ప్రముఖుల పేర్లు పెట్టాలని సీఎం రేవంత్ రెడ్డి సారు సంచలన నిర్ణయం తీసుకున్నాడట. సరే, రతన్ టాటా సార్ పేరు పెడుతున్నారు సరే, మరి ఇక ట్రంప్ సారు ఏం చేసిండు అన్నట్టు? ఇక ఇదే ముచ్చట మీద మన harish rao సారు ఏమన్నాడో ఈనుండ్రి.
ట్రంప్ అంటోడు మన నోటు బుక్ ఎత్తగొడుతున్నాడు, మన టారిఫ్లు పెంచుతుండు, బేడీలేసి మన పిల్లల్ని అవమానపరిచి అత్యంత అవమానకరంగా మన పిల్లల్ని దేశం నుంచి ఎల్లగొడుతుంటే, జైళ్ళలో పెడుతుంటే వాని పేరు పెడతా అంటే అసలు నువ్వు ఏం మనిషివి, నీకేమైనా సోయి ఉందా లేదా నాకైతే అర్థమవుతలేదు.
ట్రంప్ ఏం చేసిండని రోడ్డుకు ఆయన పేరు పెడుతున్నారు? మన తెలంగాణ పిల్లలకు బేడీలేసి జైల్లో పెట్టినందుకు ట్రంప్ సారు పెడుతున్నావా అని రేవంత్ రెడ్డి సార్ని గట్టిగానే అరుచుకున్నాడు. ఇక ట్యాక్స్లు వేసి టారిఫ్లు పెంచినందుకు ట్రంప్ రోడ్ అని పెడుతున్నారు కావచ్చు అని మాజీ మంత్రి ఎమ్మెల్యే సారు అన్నకచ్చిండు. దేవుడా, ఓ మంచి దేవుడా, తిననీకి తిండినిచ్చినావు, మధ్యాహ్నం అన్నంలకు ఆలుగడ్డ కూరనిచ్చినావు, అంచుకు నంచుకోనీకి రెండు మిక్చర్ పొట్లాలు ఇచ్చినావు.
కొత్తిమీర కట్టేం కాదు, చి ఆపు నీ ప్రార్థనలు నువ్వు.
అయ్యో కావేరి, నువ్వు కూడా మొక్కుకో, నీకు కూడా ఎంతో కొంత కనకరించి ఏదో ఒకటి ఇస్తాడు.
నాకేం అవసరం లేదు, ఉన్నదాంతో చాలు.
అయ్యో, ఇచ్చినప్పుడు తలుసుకుంటే తప్పేంది? కోటి రూపాయలు వచ్చినాయి, గా మాత్రం తలుసుకోవద్దా ఏంది పాపం గా అన్న?
ఓహో, నువ్వు మాట్లాడేది రాహుల్ సిప్లిగంజ్ కు రేవంత్ ఇచ్చిన కోటి రూపాయల పైసల గురించే కదా. అయినా అవి కళ్యాణ లక్ష్మి కిందికి ఇచ్చిండు అనుకోవచ్చు కదా, పాపం లగ్గానికి కలిసి చేసుకున్నాడట అన్న.
అవును పాపం, ఖర్చు పెట్టుకోనికి ఆయన తాన లేవు, సారు కరిగిపోయి ఇచ్చిండు. సరే, తెలంగాణ ఆడబిడ్డలకు కళ్యాణ లక్ష్మి పైసలు ఎందుకు ఇస్తలేడు? మరి కోటి రూపాయలకు పెళ్లి ఖర్చు ఇయ్యనికి ఉన్నాయి గాని సార్తానా ఇయో నిరుపేద కుటుంబానికి పెళ్లికాయ ఖర్చుకు కళ్యాణ లక్ష్మి కింద పైసలు ఎందుకు ఇస్తలేడు మరి? ఆ నిన్న జరిగిన గ్లోబల్ సమ్మిట్ ప్రోగ్రాంలా ఇక కోటి రూపాయల ఆర్థిక సాయం చేసిండు నాకు రేవంత్ అన్న అని రాహుల్ సిప్లిగంజ్ అన్న చెప్పుకొచ్చిండు కదా. ఇక ఆయన పెళ్లికి వాడుకున్నాడట వీటిని. మరి సరే మంచిదే సారు, ఆయన పెళ్లికి ఖర్చు అయ్యేటందుకు పైసలు ఇచ్చినావు, కానీ మరి ఈ కళ్యాణ లక్ష్మి ఇచ్చేటందుకు మీ దగ్గర పైసలు లేవా ఏంది? మరి తెలంగాణలో ఉన్న ఆడబిడ్డలకు కూడా వాళ్ళ పెళ్లిలకు అన్న లెక్కల అరుసుకోవాలి కదా, ఒక పెద్దన్న లెక్కలే వాళ్ళ ఇంట్లో కళ్యాణ లక్ష్మి ఎందుకు ఇత్తలేవన్నట్టు సార్ మరి?
అవును విద్య, నిజం చెప్తున్నా, ఈ షెయి పార్టోళ్ళది ఒక్క గోస అంటే ఒక్క గోస కాదు.
ఏమైంది మళ్ళీ ఇప్పుడు?
అయ్యో, ఈ ఎలక్షన్లేమో గాని ఎమ్మెల్యేలని ఏడ కనబడితే ఆడనే భయపెట్టిస్తున్నారు, వంగబెట్టి నిలదీస్తున్నారు ఊర్లల్లా.
అవును, ఈ ఎలక్షన్ల ప్రచారానికి వస్తే వాళ్ళని కూడా జనమంతా మంచిగానే అరుచుకుంటున్నారు పొర్రి, ఊరవతల దాకా గెదుముతున్నారు.
అవును, ఆఖరి సర్పంచ్ ఎలక్షన్లు కూడా ఓట్లు వేసేటందుకు కూడా ముఖం లేకుండా అయ్యింది. అగో చూడురి.
ఇక సర్పంచ్ ఎన్నికల ప్రచారానికి ఊళ్ళల్లో కత్తున్న కాంగ్రెస్ ఎమ్మెల్యేలను నిలబెట్టి నిలదీచ్చి ఊరికిస్తున్నారు పో ప్రజలంతా కలిసి. ఇక ఇందిరమ్మ ఇండ్లేవి, గ్యాస్ సబ్సిడీ ఏది, రుణమాఫీ ఏది, ఆరు గ్యారెంటీల మీద నిరసన అనుకుంటా తెలుపుతున్నారు. ఇక రేవంత్ రెడ్డి సారు సభలకు కరువు అవుతుంది ఇక స్పందన కూడా. ఇక మాట్లాడుతుండగానే మనుషులంతా లేచిపోతున్నారు. ఇక ఇందిరమ్మ ఇండ్లు, యూరియా కొరత మీద కూడా మస్తు గరమైన రూమన్న ఎమ్మెల్యే కేఆర్ నాగరాజు మీద తిరగబడ్డారు కూడా గ్రామస్తులంతా. ఇక ప్రచారానికి పోయిన కాడల్లా గిట్లనే నడుస్తున్నది. ఇక మన కాంగ్రెస్ ఎమ్మెల్యే యశస్విని రెడ్డి అత్త ఝాన్సీ రెడ్డి మీద కూడా తిరగబడ్డారు సొంత పార్టీ కార్యకర్తలే. ఇక మహబూబాబాద్ జిల్లా తొర్రూరు మండలం ఎలికట్టె గ్రామంలో సర్పంచ్ ఎన్నికల ప్రచారంలో పాల్గొనికి యశస్విని రెడ్డి అత్త ఝాన్సీ రెడ్డి మీద తిరగబడ్డారు కాంగ్రెస్ కార్యకర్తలు. ఇక నా మన్మరాలు పెండ్లై రెండేండ్లు అవుతుంది, ఇంకా కళ్యాణ లక్ష్మి చెక్కు రాలేదు, పార్టీ కోసం ఎంతో కాలంగా పనిచేస్తున్నా కష్టపడి మాకు ఇందిరమ్మ ఇండ్లు రాలేదని నిలదీస్తున్నారు మహిళలు. ఇక గిట్లా ఏడవైనా కూడా ప్రజలు తిరగబడుతున్నారు పొర్రి ఎమ్మెల్యేల మీద. ఇక ముఖం చూపించుకోనికుంటా అవుతుంది పొర్రి. కావేరి, ఈ సర్పంచ్ ఎన్నికలు ఏమో గాని ఊర్లలోనైతే అంత వింత వింత సంఘటనలన్నీ చూడాల్సి వస్తుంది.
అవును, గమ్మత్ గమ్మత్ ముచ్చట్లు గందరగోళాలు పో ఊర్లల్లంతా ఆగమాగమున్నది.
ఇగో గిడ స్టేషన్ గన్పూర్ కాడ నియోజకవర్గంలో బీఆర్ఎస్ సర్పంచ్ అభ్యర్థి ప్రచారాన్ని అడ్డుకున్నాడట కడియం శ్రీహరి సారు.
ఎమ్మెల్యే సార్ వస్తుండని బీఆర్ఎస్ కార్యకర్తల ప్రచారాన్ని అడ్డుకున్నారట పోలీసులు. ఇక అటెన్క ఏమైందో చెప్తా బర్రి.
ఈ సర్పంచ్ ఎన్నికలు ఏమో గాని ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క సంఘటన పోరు విచిత్ర విచిత్రంగా అవుతున్నాయి. ఇక మన స్టేషన్ గన్పూర్ నియోజకవర్గంలో బీఆర్ఎస్ సర్పంచ్ అభ్యర్థి ప్రచారాన్ని అడ్డుకున్నాడట కడియం శ్రీహరి సారు. హన్మకొండ జిల్లా ఐనవోలు మండలంలో గర్మిలపల్లి గ్రామంలో ప్రచారానికి కడియం శ్రీహరి వస్తున్నాడని బీఆర్ఎస్ కార్యకర్తల ప్రచారాన్ని అడ్డుకున్నారట పోలీసులు. ఇక ఈ గిదాంతోటి కడియం సారు మనది ఏ పార్టీ అంటూ, కాంగ్రెస్ హామీలు ఏవైనాయి అంటూ ఇక నిరసనకు దిగిండ్రు ప్రకార్డులు పట్టుకుని బీఆర్ఎస్ కార్యకర్తలంతా.
గర్మిల్లపల్లి గ్రామ ప్రజలకు నమస్కారాలు. మా భార్య ఎస్సీ రిజర్వ్ కావడం వల్ల మా భార్యను సర్పంచ్ అభ్యర్థిగా నిలబెట్టినాను. మేము ప్రచారం కోసం పోదామని వచ్చిన అక్క చెల్లెలందరికీ అన్నదమ్ములందరికీ టిఫిన్ చేయిస్తుండగా మాకు మా కాంగ్రెస్ టీఆర్ఎస్ పార్టీలో గెలిచి బిడ్డ కోసం లబ్ధి పొంది బిడ్డ ఉపాధి కోసం కాంగ్రెస్ పార్టీలోకి చేరడం జరిగింది. అతని ర్యాలీ కోసం వచ్చిన కడియం గారి బందోబస్తుకు వచ్చిన పోలీసు వాళ్ళు మమ్మల్ని టిఫిన్ చేయకుండా మీరు ఒక కిలోమీటర్ దూరంలో ఉండండి మీరు అని తరిమి కొట్టిండ్రు. మమ్మల్ని టిఫిన్ కూడా చేయకుండా మీ ప్రచారం మీరు చేసుకోండి, మా పర్మిషన్ ఉందని వాళ్ళకు పైనుంచి అధికారంలో ఉందని ప్రెషర్ చేసి మమ్మల్ని మా కార్యకర్తలను ఇబ్బంది పెట్టొద్దు.
కావేరి, నీ మీద ఒట్టే చెప్తున్నా, నేను చెప్పిన దిక్కే ఓటెయ్యాలి.
ఏ ఒట్లు గిట్లు జాంతనాయి, నా ఓటు నా ఇష్టం.
ఏయ్, నీకన్నా సీనియర్ని నేను, నేను చెప్పినట్టు ఈనాలే నువ్వు.
అవన్నీ ఏం నడవయమ్మా, నువ్వు నాకు సీనియర్వే కావచ్చు, కానీ ఓటు నా ఇష్టం. ఇట్లా బెదిరిస్తే ఓటెయ్యరు, ఓట్లేయించుకుంటే ఓటెయ్యరు. వాళ్ళ ఊరి అభివృద్ధి కోసం కొట్లాడినోళ్ళకే గెలిపిస్తారు జనాలు.
అయ్యో అవునా? అయితే గీ ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య సార్కు తెలియదా ఏంది పాపం? భయపెట్టిస్తేనో ఓట్లు పెట్టించుకుంటేనో ఓట్లు వేయరని చూడు. కావనంటే సార్ మాటలు ఈనుండ్రి మీరు కూడా.
అవునా కాదా? కొంతమంది సాటుంగా సాటుంగా వచ్చి మన కులం మనోడు ఒక్క ఓటేయమంటున్నారు. వేస్తారా అట్లా? నమ్ముకున్న పార్టీకి మోసం చేస్తారా? చేస్తే నేను చూడనా? ఇప్పుడు నేను ఎమ్మెల్యేను, డబ్బలు ఎవరు ఓటేస్తున్నా నాకు తెలియదా? ఒక్క ఓటు పోతే నా మీద ఒట్టే.
ఈ సర్పంచ్ ఎన్నికలు ఏమో గాని ఒక్కొక్క దగ్గర వింత వింత సంఘటనలు, వింత వింత హామీలు, వింత వింత ఓట్లయితే నడుస్తున్నాయిలా. ఇక ఇంతకీ ఈడ జరిగిన ఓట్ల ముచ్చటికి ఏంది అంటారా? మన ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య సారు ఇక ఓట్లేయించుకున్నాడట. ఒక్క ఓటు బీఆర్ఎస్ పార్టీకి పోయినా నా మీద ఒట్టు. ఇక తన సొంత నియోజకవర్గ గ్రామంలో ఓటర్లను బ్లాక్మెయిల్ చేస్తూ ఆలేరు ఎమ్మెల్యే వింత ప్రచారం అంటూ నడుస్తున్నది. ఇక మీరు ఎవరికి ఓటేసిర్రో నాకు తెలిసిపోతుంది కాబట్టి కాంగ్రెస్ పార్టీకి ఓటేయాలి అని చెప్పిండట ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య సారు. అగో మీకు ఎట్లెట్లా తెలుస్తుంది సారు? ఓట్లేపించుకున్నంత మాత్రాన ఓట్లన్నీ నీకే గుద్దుతారని నమ్మకమేంది? ఇక బ్లాక్ మెయిల్ తోటి ఓట్లేయించుకుంటారా ఎవలన్నా అని ప్రజలంతా మస్తు గరమైతుర్రులా.
అనుకున్నదొక్కటి అయ్యింది ఒక్కటి, బోల్తా కొట్టిందిలే బుల్బుల్ పిట్ట.
ఏ ఏమైంది కావేరి ఇప్పుడు?
ఏదో అనుకుంటే ఇంకేదో జరిగింది.
ఓయమ్మనే, ఓ పిల్ల ఏమైంది? పాట పాడుతున్నావు, వార్త చెప్పు కదా.
హలో, నేను కూడా చెప్పేది వార్తనే.
ఏంది వార్త చెప్తున్నావా?
అవును, పాపం నిన్న రేవంత్ రెడ్డి సారు క్రెడిట్ కోసం గ్లోబల్ సమ్మిట్ అని పెడితే ఆడికి వచ్చినోళ్ళు పెద్ద పెద్దోళ్ళంతా కేసీఆర్ సార్ పాలన గురించే మెచ్చుకున్నారట. ఇక గిట్లేమో అనుకుంటే ఇంకేదో అయ్యిందని జనం అంతా గుసగుసలు పెట్టుకుంటున్నారట. ఓ పారి చూసేద్దాం ముచ్చటం.
అనుకున్నది ఒకటి అయింది ఇంకొకటి అన్నట్టే అయిందట నిన్న గ్లోబల్ సమ్మిట్ ప్రోగ్రామ్ అంతా. ఇక బాహుబలి సినిమాల రానా ఒక ఎత్తైన బంగారు విగ్రహం చేయించి ప్రతిష్ఠిస్తాడు కదా, ఇక దాన్ని చూసి ఎదురులేని మనిషి అనుకుంటాడు. కానీ ప్రజల మనసులల్లా బాహుబలి మీద ఉన్న ప్రేమను చూసి ఆ విగ్రహం కన్నా ఎత్తుగా ఉన్నట్టు అర్థం చేసుకుంటాడు. ఇక గట్లనే ఉన్నదట. ఇక తెలంగాణలో కూడా గట్లే అయిందట. ఇప్పుడు తెలంగాణలో అచ్చం ఇట్లాంటి సీన్ నడుస్తున్నదట. గ్లోబల్ సమ్మిట్ చూసి తన్ను తాను ప్రొజెక్ట్ చేసుకోనీకి సీఎం రేవంత్ రెడ్డి సారు ఎంతో ప్రయత్నిస్తే ఇక టోనీ బ్లెయిర్, దువ్వూరి సుబ్బారావు వంటి ప్రముఖులు కేసీఆర్ సార్ను వచ్చి పొగిడిండ్రట.
ఇక ఇది పదేండ్ల పాలన నిదర్శనమని ఓ విశ్లేషకుడు కూడా పేర్కొంటున్నారట. పాపం ఇది చూసి రేవంత్ రెడ్డి సార్కు నిద్ర పట్టది పోర్రి. అయినా కేసీఆర్ ప్రభుత్వం తీసుకొచ్చిన విప్లవాత్మక సంస్కరణలు, చేపట్టిన అభివృద్ధి కార్యక్రమాలు, అమలు చేసిన సంక్షేమ పథకాల ఫలితంగానే అతి తక్కువ సమయంలోనే తెలంగాణ దేశంలో నెంబర్ వన్ అయింది అని విశ్లేషకులే అంటున్నారు. ఇక బూడిద నుంచి ఆకాశానికి ఎగిసిన ఫినిక్స్ పక్షి మాదిరిగా కేసీఆర్ విజన్ తోటి తెలంగాణ సాధించిన వేగవంతమైన సమ్మిళిత వృద్ధిని చూసి అభివృద్ధికి తెలంగాణను ఒక మోడల్గా గుర్తించారు. ఇక అప్పటి వరకు అభివృద్ధికి గుజరాత్ మోడల్ మన్ మాత్రమే ఉండేది. ఇక తెలంగాణ ప్రత్యామ్నాయంగా ఎదిగింది. ఇది కేసీఆర్ పాలన వల్లనే సాధ్యమైంది. ఇక ఇదే విషయాన్ని ప్రపంచ వేదికల మీద ప్రముఖులు కూడా ఇదే ముచ్చట్ను గుర్తు చేసిండ్రు అని అటు విశ్లేషకులు, ఇటు తెలంగాణ మీద సోయున్నోళ్ళు మాట్లాడుకుంటురటనుల్లా.